ముందుగా ఈ వీడియో చూస్తున్న వారికి నమస్కారం అండి. ముఖ్యంగా నిరుద్యోగులకు మరియు చాలీ చాలని వేతనాలతో ఇబ్బంది పడుతున్న వారికి, అదనపు ఆదాయం సంపాదించి అనుకునే వారికి ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. ఇక్కడ వస్తువులు కొనడం కానీ అమ్మడం కానీ లేదండి. ఎక్కువ పెట్టుబడి కూడా పెట్టవలసిన అవసరం లేదు. మీరు సెల్ ఫోన్లో వీడియోలు చూస్తూ టైంపాస్ చేసుకుంటూ డబ్బు సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. వారందరూ ఏదో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫారంలో టైంపాస్ చేస్తూనే ఉంటారు. ఉదాహరణకు యూట్యూబ్ అనుకోండి, లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యాప్లు ఉన్నాయండి. దానిలో టైంపాస్ చేస్తూ ఉంటారు.
చాలా మంది మేము ఇంకేం చేయలేం సార్, మాకు ఉద్యోగాలు రావు సార్, మా లైఫ్ ఇంతే అని అనుకునే వాళ్ళు జాబ్ వెళ్ళిపోతే.
కానీ అక్కడ నుంచి ఒక నయా పైస కూడా మనకు రాదండి. కానీ నేను చెప్పే ఈ యాప్ ద్వారా వీడియోలు చూసుకుంటూ టైంపాస్ చేసుకుంటూ మంచి ఆదాయం తీసుకోవచ్చు. ప్రతి మధ్య తరగతి వారికి డబ్బులు ఇప్పించాలి అన్న ఆలోచన విధానముతో ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. App fun and earn. App పేరులోనే ఉందండి ఫన్ అండ్ ఎర్న్. సరదాగా వీడియోలు చూడండి, సంపాదించుకోండి. కంపెనీ పేరు ఆరుష్ ఎంపీ ఇంటెక్ ఎల్ఎల్పి. ఇది బెంగళూరులో రెండు వేల ఇరవై రెండులో స్థాపించబడిందండి. ఇద్దరు పార్ట్నర్స్ కలిసి ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టారు, Basavaraj sir, Sunil sir. YouTube, ఫేస్బుక్లో వీడియోలు చూస్తే ఆ యూట్యూబ్ వారికి, ఫేస్బుక్ వారికి, ఇన్స్టాగ్రామ్ వారికి డబ్బు వెళ్తుంది, అక్కడ నుంచి ఏమి రాదు. మనము ఈ యాప్ ద్వారా అదే వీడియోలు చూస్తూ ఉంటే ఇక్కడ కూడా ఫన్ అండ్ ఎర్న్ అనే యాప్ ద్వారా వారికి వెళ్ళిపోతూ ఉంది మనం చూసిన అమౌంట్. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ మనకు రిటర్న్ షేర్ చేస్తుంది ఈ కంపెనీ. ఈ కంపెనీలో లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి, సర్టిఫికేట్స్ మీరు చూసుకోవచ్చు. ఈ యాప్లో ఎనిమిది రకాల ఆదాయాలు ఉంటాయి. యాడ్స్ చూడడం ద్వారా, ఫోను రీఛార్జ్ చేసుకోవడం ద్వారా, డిటిహెచ్ టీవీ రీఛార్జ్ చేసుకోవడం ద్వారా, అదేవిధంగా online shopping, Amazon, Flipkart, Meesho లాంటివి అక్కడ నుంచి కూడా ఆదాయం పొందవచ్చు. టూర్స్ అండ్ ట్రావెల్స్ అక్కడ నుంచి కూడా ఆదాయం తీసుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎనిమిది రకాల ఆదాయాలు ఉన్నాయండి. సరే, ఇవన్నీ బాగున్నాయి కదా, మరి దీనిని ఏ విధంగా ప్రారంభించాలి అనుకుంటున్నారా? ప్లే స్టోర్ నుంచి ఫన్ అండ్ అర్న్ అనే యాప్ను ఇన్స్టాల్ చేసుకొని అక్కడ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత తొంభై తొమ్మిది ప్లస్ జిఎస్టి అంటే నూట పదహారు రూపాయల ఎనభై రెండు పైసలతోటి యాక్టివేషన్ చేసుకొని ఈ బిజినెస్ను ప్రారంభించవచ్చు. ముఖ్య విషయం ఏమనగా ఇందులో వీడియోలు రీఛార్జ్ చేసుకోకపోయినా, ఏమి వర్క్ చేయకపోయినా సరే మనకు ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. అది ఏ విధంగా అనగా, మనము యాక్టివేషన్ చేసుకున్న
వెంటనే మనకన్నా ముందు యాక్టివేషన్ చేసుకున్నారో
ఇరవై మెంబర్స్ని మనకు ఇస్తుంది. మనం యాక్టివేషన్ చే తర్వాత వచ్చేవారిని ఒక ఇరవై మందిని మన కింద వేస్తుంది కంపెనీ. ఈ నలభై మంది ద్వారా వారు ఎప్పుడు అయినా బ్యాంకుకు వంద రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకున్నా సరే వాళ్ళ దగ్గర నుండి ఒక యాభై పైసలు మనకు వస్తుందండి. ఇది ఏమి పని చేయకపోయినా వచ్చే ఇన్కమ్. ఇటువంటి మహత్తరమైన ఇన్కమ్ ఎక్కడ చూసినా మీకు రాదండి. ఏ కంపెనీలో కూడా ఇది లేదు. అదేవిధంగా ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, మనం పని చేయకపోయినా డబ్బులు వస్తున్నాయి, పని చేస్తే డబ్బులు వస్తున్నాయి అని తెలిసిన తర్వాత మనము ఇతరులకు షేర్ చేయవచ్చా లేదా మీరే ఆలోచించండి. ఖచ్చితంగా షేర్ చేయవచ్చు. ఒక ఐదుగురికి రెఫర్ చేశారనుకోండి, రెఫర్ ద్వారా కూడా మీకు ఇన్కమ్ వస్తుంది. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో వంద రూపాయలు అంటే పెద్ద విషయమేం కాదు. కనుక చాలామంది ఒకరోజు రెండు రోజులలోనే ఐదుగురికి రెఫర్ చేస్తున్నారు, ఐదు మందిని యాక్టివేషన్ చేపిస్తున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే ఒకరోజు రెండు రోజులు కాదండి, వారం టైం తీసుకోండి. వారానికి ఐదుగురిని యాక్టివేషన్ చేయించండి. వారి కింద వచ్చే వారికి కూడా చెప్పండి, మీరు వారం టైం తీసుకోండి, మీరు ఐదుగురిని రెఫర్ చేసి వారిని కూడా యాక్టివేషన్ చేయించమని. ఎవరికి వారు ఐదుగురిని చేసుకుంటూ పది వారాలు చేశారు అనుకుంటే ఇక్కడ పెద్ద ఇన్కమ్ తీసుకోవచ్చండి. రెండు కోట్ల నలభై ఆరు లక్షల యాభై నాలుగు వేల వరకు ఆదాయం తీసుకోవచ్చు ఈ పది వారాల్లో. ఇది మీరు పది వారాల్లో చేసుకుంటారా లేదా పది నెలల్లో చేసుకుంటారా పది రోజుల్లో చేసుకుంటారా మీ నిర్ణయం. కంపెనీ ఏమీ కండిషన్స్ పెట్టలేదు, మీరు ఇన్ని రోజులలో చేసుకోండి అని. మీరు ఏకదాటిగా కంటిన్యూగా కష్టపడుకుంటూ ముందుకు వెళ్ళాలి అనుకుంటే రివార్డ్స్ కూడా చాలా ఉన్నాయి. దీంట్లో మనకు కార్ ఫండ్ ఉంది, హౌస్ ఫండ్ ఉంది, విదేశీ ప్రయాణాలు కూడా ఉన్నాయి. ఇంత మంచి అవకాశం కేవలం వంద రూపాయలతో మీ ముందుకు వస్తుంది అనుకుంటే మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అది మీ నిర్ణయం, మీరే ఆలోచించండి. ఇప్పటి వరకు ఎన్నో నెట్వర్క్ మార్కెటింగ్లని, ఆ బిజినెస్లు ఈ బిజినెస్లు, ఆ జాబు ఈ జాబు అని ఎన్నో చేసి ఉంటారు. ఇదొకసారి చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాతనే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నమస్తే.